Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు BuyMote shopping app. Buymote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా?
హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో సీలింగ్ ఫ్యాన్ వేడి గాలితో చెమట పడుతూ ఉందా? డెబ్బై రూపాయలు ఖర్చు చేస్తే చాలు గది ఏసీలాగా చల్లగా ఉంటుంది. అది ఎలాగో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్యాన్ నుంచి వచ్చే గాలికి మీ శరీరం చల్లబడినట్లు అనిపించడం లేదా? దీనికి విరుద్ధంగా వెచ్చని గాలి గది అంతటా వ్యాపిస్తోందా? మీరు ఇక బాధపడాల్సిన అవసరం లేదు. కేవలం డెబ్బై రూపాయలకే చల్లని మరియు ఆహ్లాదకరమైన గాలి మీ గదిని చల్లబరుస్తుంది. అది ఎలాగో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఫ్యాన్ వేడిలో సరైన మొత్తంలో గాలిని అందించకపోతే కొత్త ఫ్యాన్ కొనడానికి తొందరపడకండి. దీనివల్ల ఖర్చులు పెరుగుతాయి. బ అందుకు బదులుగా కొంచెం జాగ్రత్తగా ఉంటే మీ సీలింగ్ ఫ్యాన్ అదనపు ఖర్చు లేకుండా కొత్తగా నడుస్తుంది. సులభమైన మార్గాలను కనుక్కుందాం. ప్రస్తుతం ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఇంట్లో కనీసం ఒక ఫ్యాన్ ఉండడం ముఖ్యం. ఈ రోజుల్లో దాదాపు అన్ని ఇళ్లల్లో సీలింగ్ ఫ్యాన్లు ఉన్నాయి. ఎయిర్ కూలర్లు లేదా ఏసీలు కొనలేని వారు వేసవిలో పూర్తిగా ఫ్యాన్లపై ఆధారపడతారు. అయితే శీతాకాలంలో ఫ్యాన్లు చాలా మంచి వేగంతో పనిచేస్తాయి. కానీ వేసవి కాలం వచ్చేసరికి ఫ్యాన్ వేగం తగ్గుతుంది. వేడిలో ఫ్యాన్ సరిగ్గా తిరగకపోతే అతి పెద్ద సమస్యను సృష్టిస్తుంది. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇళ్లలో సీలింగ్ ఫ్యాన్లు ఉంటాయి. ఆర్థిక స్తోమత ఉన్నవారు ఏసీ లేదా ఇతర శీతలీకరణ పరికరాలను ఉపయోగిస్తారు. కానీ చాలా ఇళ్లల్లో ఈ సాధారణ సీలింగ్ ఫ్యాన్ కాలక్రమేణా దాని ప్రభావాన్ని కోల్పోతుంది. కాబట్టి మీరు కొన్ని విషయాలు జాగ్రత్తగా చూసుకుంటే ఫ్యాన్ మునుపటిలా మంచి గాలిని అందిస్తుంది. ఫ్యాన్ గాలి వీయకపోతే గల కారణాలలో బ్లేడ్లపై పేరుకుపోయిన దుమ్ము ఒకటి కావచ్చు. ఈ దుమ్ము గాలి ప్రభావాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి ముందుగా ఫ్యాన్ బ్లేడ్లను పూర్తిగా శుభ్రం చేయండి.
ఇది పని చెయ్యకపోతే ఫ్యాన్ వేగాన్ని పెంచడానికి మీరు కెపాసిటర్ను భర్తీ చేయవచ్చు. కెపాసిటర్ ధర సాధారణంగా డెబ్బై నుంచి ఎనభై రూపాయల మధ్య ఉంటుంది. ఇది ఆన్లైన్ ఈ కామర్స్ సైట్లలో లేదా ఏదైనా ఎలక్ట్రానిక్స్ స్టోర్స్లలో లభిస్తుంది. కెపాసిటర్ను మార్చడం ఇప్పుడు అంత కష్టమైన పని కాదు. మీరు దీన్ని సులభంగా మార్చవచ్చు. ఇది ఫ్యాన్ మోటార్ పైన ఉంది. పాత కెపాసిటర్ను తెరిచేటప్పుడు దాని వైర్లు ఎలా అనుసంధానించబడి ఉన్నాయో శ్రద్ధగా వహించండి. క్రొత్త కెపాసిటర్ను అదే విధంగా కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆపై ఫ్యాన్ను ఆన్ చేయండి. ఫ్యాన్ అధిక వేగంతో తిరుగుతూ ఉన్నట్లు మీరు గమనించగలరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.